హార్డ్ వర్క్ చేయి, స్మార్ట్ వర్క్ చేయి, సక్సెస్ వస్తుంది, ఇలాగా చాలామంది చెప్తూ ఉంటారు. అంటే హార్డ్ వర్క్ ఒక్కటే సరిపోతుందా? అంటే సక్సెస్ అవ్వాలంటే ఓన్లీ హార్డ్ వర్క్ ఒకటే సరిపోతుందా అంటే కాదు. హార్డ్ వర్క్తో పాటు ఇంకా వేరే ఫ్యాక్టర్స్ కూడా కొన్ని దానికి తోడ్పడతాయి. ఇంకా బాగా సక్సెస్ రావాలంటే కొన్ని సాక్రిఫైస్లు చేస్తూ ఉండాలి, త్యాగాలు చేస్తూ ఉండాలి. ఎందుకంటే నువ్వు సక్సెస్ బాగా హార్డ్ వర్క్ చేసినా ఒక్కోసారి నీ సెల్ఫిష్ తోటి ఏమవుతుందంటే కొన్ని సాక్రిఫైస్ చేయలేవు. ఫర్ ఎగ్జాంపుల్ నిద్ర ఒకటి, తిండి ఒకటి, ఇలా కొన్ని కొన్ని మన ఫిజికల్ అట్రాక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వాటిని కూడా సాక్రిఫైస్ చేసి హార్డ్ వర్క్ చేయగలిగితే ఏమవుతుందంటే మామూలు దానికన్నా ఇంకొంచెం పైకి ఎదగలుగుతాం. తర్వాత ఒక డిసిప్లిన్ డిసిప్లిన్ కూడా మీ హార్డ్ వర్క్కి తోడైంది అనుకోండి. సాక్రిఫైస్తో పాటు డిసిప్లిను, తర్వాత సెల్ఫ్ బిలీఫ్, ఆత్మవిశ్వాసం, ఇవన్నీ తోడైతే ఏమవుతుందంటే మామూలు సక్సెస్ కన్నా you will achieve a very big success అనమాట. అండ్ తొందరగా ఎదుగుతావు, బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అందుకని హార్డ్ వర్క్ ఒక్కటే సరిపోదు. హార్డ్ వర్క్తో పాటు ఆత్మవిశ్వాసం ఉండాలి, ఒక డిసిప్లిన్, క్రమశిక్షణ ఉండాలి, తర్వాత కొన్ని కొన్ని అప్పుడప్పుడు త్యాగాలు కూడా చేస్తూ ఉండాలి. అప్పుడే the great success you are going to achieve.